పార్టీ మారినప్పుడు అవసరాలు ఏమున్నాయో ఏం లేదో, రాజకీయ అవసరాలు ఏమున్నాయో లేకపోయినా ప్రాంతానికి అభివృద్ధి చేయాలి కదా. ఏం జరిగింది అభివృద్ధి, ఏం లాభం జరిగింది? అన్నిటికన్నా నాకు కోపం వచ్చే విషయం ఏంటంటే, ఈరోజు నేను ఎందుకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది, 3 రోజుల నుంచి నేను మాట్లాడాలి ఎందుకు అనుకుంటున్నా అంటే, 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రకాష్ గౌడ్ గారి మీద ఈగ కూడా వాళ్ళని ఎమ్మెల్యే గారు, కనీసం ఎమ్మెల్యే గారి మీద ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈగ కూడా వాళ్ళనీయలేదు. మాలాంటి నాయకులను కూడా మీరు నియోజకవర్గం దగ్గర పోవద్దు, ఆయనకు డిస్టర్బ్ అవుతుంది, మీరు దూరం ఉండండి అని చెప్పడం జరిగింది. మేము ఆ రోజు మా నాయకుడి యొక్క మాట నిజంగా కూడా మేము విస్మరించలేదు. మా నాయకుని విషయం మేము మాట తీయకోకుండా ఈ ఎమ్మెల్యే గారిని కానీ ఆయన వ్యవహారాన్ని కానీ ఎప్పుడు మేము తలదూర్చలేదు. 10 సంవత్సరాలు మొకుటం లేని మహారాజుగా కేసీఆర్ గారు మిమ్మల్ని చూసుకున్నాడే నియోజకవర్గానికి. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గండిపేట యొక్క సభకొచ్చి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నప్పుడు, అభివృద్ధి చేస్తలేనన్నప్పుడు కనీసం మీకు చీమ కుట్టినట్టు లేదు చూడండి. ఇది నాకు చాలా బాధేస్తుంది. ఇది ముమ్మాటికి మీ ఎంట కర్మఫలం ఎంట పడుతుంది. మీకు ఇంత మంచి చేసిన నాయకుడు ఆయనని ఇష్టం వచ్చినట్టు అటు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే, ఎటువంటి అభివృద్ధి చేయలేదని ముఖ్యమంత్రి గారు చెప్తుంటే, ఈరోజు కాళేశ్వరం అని మిగతా అడ్డమైన కేసులని పెట్టి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటే కనీసం చలనం లేదు చూడండి ప్రకాష్ గౌడ్ గారు. ఇది ముమ్మాటికి ప్రజలు గమనిస్తున్నారు. మీకు రానున్న రోజుల్లో ఏ ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా కూడా ఎట్లా బుద్ధి చెప్పాలనే విషయం ప్రజలు ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు. పై ఎలక్షన్లు మీరు ఈరోజు తప్పించుకోవచ్చు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి అబద్ధ పిటిషన్ వేసి అఫిడవిట్ వేసి మేము ఇంకా బీఆర్ఎస్లో ఉండమని యొక్క బుగాయింపు మాటలు చెప్పొచ్చు. కానీ ఎన్ని రోజులు చెప్తారు? ప్రజలకు తెలియదా? ప్రజలు మనందరికన్నా చాలా తెలివైన వాళ్ళు. ముమ్మాటికి ప్రజలు మీరు ఏ పార్టీలో ఉన్నారు, మీరు ఎప్పుడు పోయినరు, ఎందుకు పోయారు, ఏ అవసరాలకు పోయినారు అనే విషయం చాలా స్పష్టంగా తెలుసు. ఇవన్నీ కూడా ప్రజలు రానున్న రోజులు ముమ్మాటికి మీకు బుద్ధి చెప్తారు. ఇక నుంచి మీకు చెప్పిన విషయాలు, ముఖ్యంగా మెట్రో విషయంలో మాత్రం మేము చాలా సీరియస్గా.